స్టార్ట్ చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల సంస్థ రాష్ట్ర హమాలీ యూనియన్ ఐదవ మహాసభ అనంతపురం పట్టణంలో రేపు మర్నాడు, అంటే 10, 11 తారీఖుల్లో జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర మహాసభ సందర్భంగా రేపు 10వ తారీఖున ఒక సదస్సును నిర్వహిస్తున్నాము. 11వ తారీఖు రాష్ట్రం నుండి నలుమూలల నుండి ప్రతినిధులు దాదాపు 200 మంది ప్రతినిధులు హాజరవుతారు. ఉదయం 10 గంటలకు ప్రారంభమై సాయంకాలం 5 వరకు కొనసాగుతుంది. ఈ రాష్ట్ర మహాసభలకు ముఖ్య అతిథులుగా సిఐటియు రాష్ట్ర ఆఫీస్ బేరరు, సివిల్ సప్లై హమాలీ గౌరవాధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారు కూడా హాజరవుతున్నారు. పౌర సరఫరాల సంస్థ రాష్ట్ర హమాలీ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ కృష్ణ ఉదయ భాస్కర్ గారు 11వ తారీఖు ఈ మహాసభల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా గత 3 సంవత్సరాల నుండి జరిగినటువంటి అనేక పోరాటాలు, అనేక అంశాలను సమీక్షించుకుని రాబోయే 3 సంవత్సరాలకు దశ దిశ నిర్దేశించుకోవడానికి ఈ ఐదవ మహాసభ ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాము. ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వము స్కూల్ పిల్లలకు 25 కేజీల మంచి బియ్యం ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని ఇప్పటికే సరఫరా చేస్తూ ఉంది. వాటిలో హమాలీలకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగనే స్టేజ్ 2లో ఉన్నటువంటి వచ్చేటువంటి లారీలు ఇవన్నీ కూడా హమాలీల పట్ల చాలా ఇబ్బందికరమైనటువంటి అంశాలుగా ఉన్నాయి. వాటన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి, అట్లాగనే గత 25 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించుకుంటున్నప్పటికీ ఈఎస్ఐకి సంబంధించినటువంటి ప్రధాన మేజర్ సమస్యను పరిష్కరించే దిశగా అనేక ప్రభుత్వాలు పోయినాయి. వాటన్నిటి ఏ ప్రభుత్వం కూడా చర్య తీసుకోలేదు. రాబోయే కాలంలో ఈఎస్ఐ సమస్యను పరిష్కరించని యెడల మా పోరాటం తీవ్రతరం చేయాలని, పెద్ద ఎత్తున తీసుకోవాలని చెప్పేసి మహాసభలో చర్చిస్తున్నాం. అట్లాగనే ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. పిఎఫ్కి సంబంధించిన పేర్లు ఎక్కే దాంట్లో సమస్యలు ఉన్నాయి. అట్లాగే గోడౌన్లలో విశ్రాంతి గదులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. అట్లాగనే హమాలీలకు జీతాలకు సంబంధించి ప్రతి నెల 10వ తారీఖు వేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తూనే ఉంది. కానీ కింది స్థాయిలో ఆ పని జరగడం లేదు. వాటి మీద రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా తెలియజేయాలనుకుంటున్నాం. వీటన్నిటి మీద ఈ ఐదవ మహాసభలో చర్చించి కర్తవ్యాలను తీసుకోవడానికి మహాసభ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.